సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలో నిన్న రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ తెలంగాణ ప్రజలకు అనుకూలంగా ఉండడంతో హర్షం వ్యక్తం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు నర్సారెడ్డి కాంగ్రెస్ శ్రేణులు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో తెలంగాణ రైతాంగానికి పెద్దపేట వేసిందని ఆరోగ్యశ్రీ పథకంలో పది లక్షలకు పెంపు మరియు విద్య వైద్యానికి మహిళలకు నిధులు బడ్జెట్లో ప్రవేశపెట్టినందుకు ధన్యవాదాలు తెలిపారు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేస్తుందన్నారు రైతులకు పేద ప్రజలకు వెండితనుగా ఉండే విధంగా బడ్జెట్ ను రూపొందించినందుకు ధన్యవాదాలు తెలిపారు అసెంబ్లీ

వెన్నుదండుగా ఉండాలి కాంగ్రెస్ ప్రభుత్వం అనే ఆలోచనతో ఈ రెండు ప్రాధాన్యత ప్రాధాన్యత తీసుకొని వీళ్లకు అంత బడ్జెట్ కేటాయించడం జరిగింది అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా మీరు చూసినటువంటి ఆరోగ్యశ్రీకి ఐదు లక్షల నుంచి పది లక్షలు ఆరోగ్య ట్రస్ట్కు నిధులు కేటాయించడం జరిగింది మరి అదేవిధంగా మన కానీ మన విద్య దాంట్లో మన ఎడ్యుకేషన్ అంటే మన మెడికల్ ఎడ్యుకేషన్కే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది అలా ఎందుకంటే రాబోయే కాలంలో మనిషికి కావాల్సింది విద్య వైద్యము అనే ఆలోచనతోనే ఈ బడ్జెట్ ఉన్నది అదేవిధంగా మహిళలకు కూడా ఎక్కడ లేని విధంగా ఈసారి అప్పుడెప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అంతకుముందు చంద్రబాబు ఉన్నప్పుడు కూడా వడ్డీ లేని రుణాలు ఇస్తుంది మరి ఈ బడ్జెట్లో వడ్డీ లేని రుణాలు కూడా బడ్జెట్లో కేటాయించడం జరిగింది ఈ విధంగా మంచి బడ్జెట్ ఎస్సీ ఎస్టీ మైనార్టీలో కూడా నిధులు పోయినసారి కానీ ఎక్కువ కేటాయించారు ఇవందరూ కూడా మీరు గమనించాలి ఈ కేటాయింపులు ఒకటే కాదు ఇంతకుపోరు కూడా ప్రభుత్వాలు కేటాయిస్తున్నాయి దానికి తగ్గట్టు ఖర్చు పెట్టకపోతుంది కానీ ఇప్పుడున్న మా ప్రభుత్వం అట్లా కాదు దీని గురించి ఒక ఎక్ససైజ్ చేసింది దీని గురించి అంతటా నిపుణులతో చర్చించి అవి ఖర్చే విధంగా కూడా చూస్తుంది అదేవిధంగా అన్నిటికీ ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది మన హైదరాబాద్కి వస్తుంది మరి అసలు హైదరాబాద్ను కూడా డెవలప్ చేస్తే మనం హైదరాబాద్ పక్కకు ఉన్నాం హైదరాబాద్ను కూడా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది అనే ఆలోచనతో హైదరాబాద్ పట్టణానికే ఒక పదివేల కోట్ల ఆదాయం కూడా సమకూర్చడం జరిగింది ఈ విధంగా ప్రతి ఒక్కరికి మంచి జరిగే విధంగా ఆదాయం కేటాయిస్తూ మళ్ళీ మేము ఎలక్షన్స్ కన్నా మృతాలు ఆరు గ్యారంటీలు ఇచ్చినాం ఆరు క్యారెట్లకు కూడా ఇళ్ళ నిధులు కేటాయించేది కాకుండా ప్రయత్నం చేస్తున్నా అని కొన్ని పార్టీలు ఆరోపించాయి అసలుంటిది ఏం లేదు ఆ శివాలయం భూమి పరిరక్షించడానికి ఎవరు ముందరకు వచ్చినా వాళ్ళతో పాటు నేను వాళ్ళ ముందటుండి పోరాడి అది శివాలయానికి చెందే విధంగా కూడా మేము ఉండము ఎప్పుడు కూడా మేము అసలు తప్పులు చేసే వాళ్ళకు కూడా సహకరించలేదు రాబోయే కాలంలో కూడా మేము సహకరించమే మీ ద్వారా తెలియజేస్తున్నాము అదేవిధంగా ఇప్పుడు మా కన్నా మంచిగా అంటే అగ్రికల్చర్ కానీ అవన్నీ బడ్జెట్ మీద మా భూమన్నా మాట్లాడాల్సింది ఈ బడ్జెట్లో కేటాయింపు జరిగింది అంటే అందరు ఏమనుకున్నారు లక్ష రూపాయలు ఇచ్చేరు ఇక తర్వాత వస్తాయో లేవు అని అట్లా కాకుండా ప్రతి ఒక్కరికి రెండు లక్షల దాకా రుణమాఫీ విధంగా కూడా బడ్జెట్లో కేటాయింపు జరిగింది అందుకోసమే ఇవాళ మేము ఈనాడు పేపర్లు చూసాం కొన్ని పేపర్లలో న్యూస్లలో కూడా చూసాం వాళ్లకు విమర్శిద్దానికి తావు లేకుండా అక్కడ ఉన్న కమ్యూనిస్ట్ నాయకులు కూడా మంచి బడ్జెట్ ప్రవేశపెట్టారు ఇసోటి పేదల గురించి ఆలోచించే బడ్జెట్ అని రెండు కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఈ బడ్జెట్ హర్షించడం మాకు చాలా సంతోషం అందుకోసమే ఇసోటి కాంగ్రెస్ అంటే ఎప్పుడు కూడా పేదలకు రైతులకు మహిళలకు మైనార్టీలకు ఓ అంటే సంపన్న వర్గ మన బీద వాళ్ళందరికీ కూడా మేలు చేసే విధంగా ఈ బడ్జెట్ ఉంటుంది అందుకోసమే మేము అనేది ప్రతి ఒక్కరు కూడా ఈ ఇంత మంచి బడ్జెట్ను హర్షిస్తుంటే ఈ కొన్ని ప్రతిపక్షాలు కావాలని ఎస్పెషల్లీ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఆ రెండు పార్టీలే ఈ బడ్జెట్ను విమర్శిస్తున్నారు ఎందుకంటే బీఆర్ఎస్ రోజులు ఉన్నా కానీ ఎప్పుడు కూడా ఈ విధంగా విద్యకు వైద్య వైద్యానికి అదేవిధంగా వ్యవసాయానికి కూడా ఇంత బడ్జెట్ ఎప్పుడు కూడా కేటాయించలేదు అందుకోసమే ఇంత మంచి బడ్జెట్ ప్రవేశపెట్టిన మా బట్టి విక్రమార్క గారికి కాంగ్రెస్ నాయకులకు అందరికీ కూడా మీ ద్వారా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంకా రేపు రాబోయే కాలంలో కూడా ఏమైనా మంచి సజెషన్ సజెషన్స్ ఇస్తే ఎందుకంటే మీకు కూడా తెలుసు బడ్జెట్లో కొన్ని ఏదైనా మర్చిపోయినా కానీ మళ్ళీ కూడా కేటాయించే విధంగా వాళ్ళు వెసల్బాటు కలుగుతున్నారు ఇప్పుడు నిన్న మేము రాత్రి ఒక దగ్గర ఇంకో దగ్గర పెద్ద నాయకుల దగ్గర ఒక్కే కూడా ఒకటి రెండు చిన్న చిన్నవి మర్చిపోతే అది మళ్ళీ కూడా ప్రవేశ అంటే మళ్ళీ కూడా యాడ్ చేసుకునే విధంగా కూడా ఇప్పుడున్న బడ్జెట్ దగ్గర ఒక పెద్ద ఆయన ఒక ఎమ్మెల్యే కన్నా పెద్ద ఆయన మా నిన్న రాత్రి ఒక డిస్కషన్ ఒకటి రోజు మర్చిపోయిన అనే విధంగా అదేవిధంగా మేము ఇచ్చిన గ్యారంటీని కూడా మీరు అందరూ గమనిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికి కూడా రానోళ్ళకు కానీ బిల్ కూడా ఎవ్వరికి కూడా ఇంకా రాను వాళ్ళు ఉంటే కూడా వాళ్ళని అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళని కూడా కన్సిడర్ చేయమని కూడా చెప్పారు అంటే ఈ విధంగా అందరికీ చెందాలి అనే ఆలోచనతోనే ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు జరుగుతుంది ఆ పొరపాట్లు సరిదిద్దుకునే విధంగా ఇప్పుడున్న మా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేసింది కాబట్టి మీరు